ఇట్లా చేస్తా అని ఈ పని చేయించారు.
సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయం అంధకారమైంది. విద్యుత్ బకాయిలు చెల్లించలేదని కార్యాలయానికి సెస్ అధికారులు కరెంటు సరఫరా నిలిపివేశారు. దీంతో చీకట్లోనే మున్సిపల్ అధికారులు, సిబ్బంది మాన్యువల్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. అయితే కంప్యూటర్, ఇంటర్నెట్ సేవలను అందించలేక వినియోగదారులు రిటర్న్ పంపుతున్నారు. ఎమర్జెన్సీ సేవల కోసం వచ్చిన కస్టమర్లను తర్వాత రమ్మని చెప్పడంతో అసహనం వ్యక్తం చేశారు. కాగా ఇప్పటికే సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయం నాలుగు కోట్ల యాభై లక్షల విద్యుత్ బకాయిలు ఉన్నట్లు సెస్ అధికారులు తెలిపారు. గత సంవత్సరం డిసెంబర్ నెలలో, ఈ ఏడాది జనవరి నెల మొదట్లో మున్సిపల్ కార్యాలయానికి బకాయిలు చెల్లించాలని సెస్ అధికారులు నోటీసులు పంపించినా కూడా స్పందించలేదన్నారు. దీంతో విద్యుత్ సేవలను నిలిపివేసినట్లు సిరిసిల్ల సెస్ ఎండీ తెలిపారు.
నాలుగున్నర కోట్లు బాకీ ఉన్నదని చెప్పి సిరిసిల్ల సహకార విద్యుత్ సరఫరా సంస్థ సెస్ వాళ్ళు అలా కరెంట్ తీసేయడం జరిగింది. అదే సామాన్యుడు ఒక మూడు నెలలు కట్టకపోతేనే తీసేస్తారు. ఈ నాలుగున్నర కోట్లన్నర ఎంత బాకీ ఉన్నా ఇన్ని రోజులు ఏం చేసిరు? ఇది కేవలం రాజకీయం లబ్ధి పొందటానికే తీసిరు తప్ప ఇది ఏం చేయాలి? ఇలా సాయంత్రం వరకు వీళ్ళు కడతారా? నాలుగున్నర కోట్లలో ఒక కోటి రూపాయలు కట్టమని ఊరి. అదే పేదవాడు ఒక మూడు వేల రూపాయలు బాకీ ఉంటే ఐదు వేలు పదివేలు ఒక్కొక్క ఒక్కొక్క పద్మనగర్ లో ఒక లేబర్ ఏరియాలో ఒక రెండు రెండు నెలల కరెంట్ బిల్ కట్టకపోతే తీసేస్తారు. అంటే పేదవానికి ఒక న్యాయం, ఉన్నవానికి ఒక న్యాయమా? ఈ ఇన్ని రోజులు వీళ్ళు నిద్రపోతుర్రా? ఈ కేవలం ఈ ఈ సెస్ వాళ్ళు చేసేది ఒక పబ్లిక్ ను దృష్టి మళ్లించేందుకు చేసే ప్రయత్నం తప్ప కానీ ఇది ఏదో చేసి అంధకారంలో ఒక మీడియాకు ఒక పేపర్ విలేకరుల ఫోటోలు తీసుకున్న తర్వాత పనిచేస్తారు తప్ప ఎలాంటి. అదే పేదవాడిని చేస్తే నైట్ లా సతాయించిన తర్వాత అతను ఐదు వేలు పదివేలు బాకీ ఉంటే ఒక నాలుగు వేలు కట్టించుకొని రెండు వేల రూపాయలు బాకీ ఉన్న తర్వాత మళ్ళీ కరెంట్ ఇచ్చు.
దాదాపు మాకు ఆల్రెడీ మేము పవర్ పర్చేస్ బిల్లు కూడా మేము పే చేయాలి. మాకు మెటీరియల్ కూడా పేమెంట్స్ కానీ మిగతా పేమెంట్స్ కానీ మాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి మా ఏరియాస్ ఉన్న సర్వీసులన్నీ కొన్ని రీకనెక్షన్ డిస్కనెక్షన్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే మున్సిపల్ ఆఫీస్ కూడా అడిగాం, రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు కూడా మాకు అమౌంట్ రాలేదు కాబట్టి డిస్కనెక్షన్ చేసాం. చేసిన వెంటనే మున్సిపల్ కమిషనర్ లైన్లోకి వచ్చేసి పేమెంట్ చేస్తామని ఒప్పుకున్నారు. వెంటనే మేము రీకనెక్షన్ కూడా ఇచ్చాం. మున్సిపల్ ఆఫీస్ దాదాపు నాలుగున్నర కోట్లు మాకు డ్యూ ఉంది కాబట్టి మేము డిస్కనెక్షన్ చేసాం. మిగతా అందులో భాగంగా మిగతా ఆఫీసులన్నీ కూడా అడగమని చెప్పాము. మిగతా ఫారెస్ట్ ఆఫీస్ కానీ ఇరిగేషన్ కానీ మిగతా ఆఫీసులు కూడా వాళ్ళని వెళ్ళి మాకు డబ్బులు పేమెంట్ చేస్తారని అడిగాము. వాళ్ళు రిక్వెస్ట్ వాళ్ళ రెస్పాన్స్ని బట్టి we will take. ఎందుకంటే మార్చిలో ఫండింగ్ వస్తూ ఉంటుంది. ఇప్పటి నుంచి వెళ్ళి చేస్తే మాకు కావాల్సిన due last one two years నుంచి వెళ్ళి ఆ పేమెంట్ అట్లే డ్యూ అయిపోయి అక్యుములేట్ అయిపోతున్నాయి కాబట్టి మేము మా మెయింటెనెన్స్ కూడా మేము కరెంట్ కొనడానికి కానీ మా మెటీరియల్ మేనేజ్మెంట్ కూడా చాలా కష్టమవుతుంది కాబట్టి మేము డిస్కనెక్షన్ అనేది ఫైనల్ రిసార్ట్గా రిక్వెస్ట్ చేసుకుని డిస్కనెక్షన్ కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపు మాకు ఆల్రెడీ.